Hi hello viewers, welcome to Inspire India Academy. Andhra Pradesh మరియు తెలంగాణలో విద్యుత్ సంస్థలకు సంబంధించి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి నోటిఫికేషన్స్, అటు ఏపీలో దానికి గ్రీన్ సిగ్నల్ రావడం జరిగింది. తెలంగాణలో గ్రీన్ సిగ్నల్ వచ్చినా కూడా ఇప్పటి వరకు నోటిఫికేషన్ అనేది లేదు. ఈ రెండు రాష్ట్రాలలో ముందుగా ఆంధ్రప్రదేశ్లో వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో, అంటే అక్కడ ఎటువంటి రిజర్వేషన్లకు సంబంధించి ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది అక్కడ లేదు కాబట్టి, తెలంగాణలో అటువంటి డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశాలు తెలంగాణలో ఉన్నాయి. రెండో విషయం ఏంటండి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు విద్యుత్ సంస్థలో ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ జూనియర్ లైన్మెన్ రిక్రూట్మెంట్కు సంబంధించి ప్రత్యేకంగా కొన్ని సందేహాలను వ్యక్తపరుస్తున్నారు. సార్, ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారా అని. ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో రిక్రూట్మెంట్ ఉండదు. Point number one. Point number two వచ్చేసి, ఎగ్జామ్ ఆఫ్టర్ ఖచ్చితంగా మీకు పోల్ క్లైంబింగ్ ఉంటుంది. పోల్ క్లైంబింగ్ యొక్క డ్యూరేషన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. ఎక్కాలి దిగాలి మనం. రెండోది మీటర్ రీడింగ్ ఉంటుంది. దాంతోపాటుగా సైక్లింగ్ కూడా లాస్ట్ టైం కండక్ట్ చేశారు. నెక్స్ట్ థర్డ్ వన్, ఎవరెవరు ఎలిజిబుల్ అంటే ఐటీఐ చేసిన వాళ్ళు, ఎలక్ట్రికల్లో వైర్మెన్ సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు, దానితో పాటుగా వొకేషనల్లో ఈటీ చేసిన వాళ్ళు ఈ యొక్క జూనియర్ లైన్మెన్కి ఎలిజిబుల్. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ ఏంటండి అంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి జరిగే రిక్రూట్మెంట్లో అన్ని డివిజన్లకు సంబంధించి ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇస్తారా అంటే S P D cell, E P D cell, C P D సెల్లో అన్ని ఖాళీలను కన్సిడర్ చేసుకొని మూడు డివిజన్లకు సంబంధించి మూడు డిస్కమ్లు కూడా కలిపి పదిహేడు వందల వరకు జూనియర్ లైన్మెన్ ఖాళీలు కూడా ఈసారి ఇవ్వబోతున్నారు. పాయింట్ నెంబర్ ఫైవ్, దీనిలో ముఖ్యంగా ఇంకా ఏ ఏ అంశాలు ఉన్నాయి సార్ అంటే, ఎప్పుడు పడే అవకాశం ఉంది అని అంటే, ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా అతి త్వరలో ఈ యొక్క విద్యుత్ సంస్థకు సంబంధించిన ఖాళీలని వీలైనంత త్వరగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అవకాశం ఉంది. ఇవి ప్రస్తుతం ఉన్నటువంటి నేను మీరు అడిగినటువంటి సందేహాలకి నేను ఇచ్చేటువంటి సమాధానాలు. Then next material పరంగా నేను ఇంతకుముందు వీడియోస్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పది చాప్టర్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి చాప్టర్లకి ఏమాత్రం కూడా తీసిపోవు. అది ఎలా అంటే, మనం ఎలక్ట్రికల్ ట్రేడ్ లో చేసిన వాళ్ళమంతా ఖచ్చితంగా పది చాప్టర్ల రూపంలోనే first year, second year I T I పూర్తి చేసిన వాళ్ళం. దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో పది చాప్టర్లు ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ పది చాప్టర్లను ఇరవై నాలుగు చాప్టర్లుగా ఇచ్చాడు. లేని చాప్టర్లు ఒక రెండున్నాయి. ఆ రెండు చాప్టర్లని మీకోసం నేను ఇవ్వడం జరుగుతుంది. ఎలా ఇస్తాను? మీరు inspire India academy mobile యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. మీరు inspire India academy mobile యాప్ని డౌన్లోడ్ చేసుకున్నాక మీకు ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్ కావాలనుకుంటే ఇక్కడికి రండి. మీరు ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్ కనుక తీసుకున్నట్లయితే దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ ఉంది. దీని యొక్క ప్రైస్ మీరు సెవెన్ నైన్టీ నైన్ కనుక పే చేసినట్లయితే మీకు ఈ బుక్ అనేది మీ అడ్రస్కే విత్ ఇన్ త్రీ డేస్లో మేము పంపిస్తాం. దీనిలో ఏమేమి ఉన్నాయి సార్, దీనిలో ఏమేమి ఉన్నాయి ఏమున్నాయి అనేది కొంచెం ముందుకెళ్ళాక చెప్తాను. రెండోది తెలుగు మీడియం టెక్స్ట్ బుక్ అనుకోండి. తెలుగు మీడియం టెక్స్ట్ బుక్ అనేది సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్కే యాప్లో అవైలబుల్ పెట్టాం. ఎందుకు పెట్టాము అంటే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మేము పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు అని అంటే ప్రస్తుతము ఈ యొక్క బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్కే యాప్లో మేము అమ్మడం జరుగుతుంది. ఇది పూర్తిగా తెలుగు మీడియం మెటీరియల్. దీంట్లో ఏమేమి ఉంటాయి, మీరు కనుక ఈ బుక్ కనుక ఆర్డర్ చేసుకుంటే మీకు within three days three working డేస్లో ఇండియన్ పోస్ట్ ద్వారా అది నేరుగా మీ ఇంటికి వచ్చి చేరుతుంది. నెక్స్ట్ మెటీరియల్ హైలైట్స్, మెటీరియల్ యొక్క highlights. English medium text book అనేది ఇది తెలుగు మీడియం టెక్స్ట్ బుక్. ఈ పుస్తకాలు అనేవి ప్రస్తుతం ఉన్నటువంటి దాంట్లో హైలైట్. అసలు వాస్తవానికి ఇప్పుడు ఇదంతా ఏంటి సార్, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పది చాప్టర్స్ ఉంటాయి. బాగా వినండి, పది చాప్టర్లకు బదులుగా ఇరవై నాలుగు చాప్టర్స్ ఉంటాయి. ఎలాంటివి ఉంటాయో చూద్దాం, ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. ఈ టెక్స్ట్ బుక్ని కూడా ఈ టెక్స్ట్ బుక్ని కూడా ఫోర్త్ ఎడిషన్ తెలంగాణలో, ఫోర్త్ ఎడిషన్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రాయడం జరిగింది. సార్ అదే అలా అలా ఎలా రాస్తారు అని అంటే ఇక్కడ పది చాప్టర్లు ఉన్నాయి కదా అని మీకు డౌట్. సార్ బుక్ మీద మీ బుక్ మీద పది చాప్టర్లు ఉన్నాయి కదా అని అంటే బుక్ మీద పది చాప్టర్లు అనేవి తెలంగాణ పిల్లలకి, ఆంధ్రప్రదేశ్ పిల్లలకి ఈ పది చాప్టర్లు ఇరవై రెండు చాప్టర్లకు సమానం. ఇరవై రెండు చాప్టర్లకు సమానం. ఎక్కడెక్కడ ఏ ఏ చాప్టర్లు ఉన్నాయో చెప్తాను. సుమారుగా ఒక తెలుగు మీడియం బుక్ తీసుకోండి. ఈ తెలుగు మీడియం బుక్ను బట్టే నేను ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్ను కూడా రాశాను. ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్లో ఈ తెలుగు మీడియం బుక్ మరి ఫ్రీ బుక్లెట్ ఉంది కదా అంటే ఈ బుక్ యొక్క సైజ్ ఎక్కువగా ఉందన్న ఉద్దేశం, ఇది ముందుగా ఎడిషన్ రిలీజ్ చేసిన తర్వాత పిల్లలు అడగడం వల్ల ఈ టెక్స్ట్ బుక్కి అనుబంధంగా ఫ్రీ బుక్లెట్ పెట్టాను. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకు పెట్టానంటే ఇది లావుగా ఉండడం వల్ల ఇది పెట్టాను. సార్ ఇప్పుడు ఈ బుక్ యొక్క హైలైట్స్ ఏంటి అంటే ఈ బుక్ లో ఉన్నటువంటి మొత్తం సమాచారం ఈ బుక్ లో మరియు ఈ బుక్ లో ఇంగ్లీష్ మీడియం విద్యార్థులకు అందించారు. నెక్స్ట్ ఇందులో కూడా పది చాప్టర్లు ఉన్నాయి, ఇందులో కూడా పది చాప్టర్లు ఉన్నాయంటే ఈ పది చాప్టర్లు ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ టూ చాప్టర్స్కు సమానం. Then next అసలు ఏంటి ఏంటి సార్ అంటే ఒకటి గమనించండి. ఏంటి సార్ అంటే ఇదేంటి first first unit fundamentals of electricity అంటారు. ఈ ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అనేది one to one nought four pages వరకు, అంటే ఒకటి నుంచి నూట నాలుగు పేజెస్ వరకు ఉంటాయి. ఇందులో ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి, కేసీఎల్ ఉంటుంది, కేవీఎల్ ఉంటుంది, పూర్తిగా కొన్ని స్టార్ డెల్టా కనెక్షన్స్ ఉంటాయి, సర్క్యూట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్నీ కూడా డీటెయిల్స్గా ఇందులో ఇచ్చాను. వంద వంద పేజీలు అంటే అంత ఆషామాషి అయితే కాదు, ఒక యూనిట్కే వంద పేజీలు అంటే. చూడండి దీనిలోనే ఏమేమి ఇచ్చాను అంటే ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అనే ఒక టాపిక్, ఇక్కడ ఏంటిది ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అనే టాపిక్ చూస్తే దీనిలో ఎలక్ట్రిక్ కరెంట్ తో పోలిస్తే, కండక్టర్స్ తో పోలిస్తే, సెమీ కండక్టర్స్ తో పోలిస్తే మీ సిలబస్ లో Ohm's law, resistance, series and parallel, Kirchhoff law, దాని కేసీఎల్ లా, కేవీఎల్ లా, దాని యొక్క అప్లికేషన్స్ అన్ని కూడా ఇందులో ఇచ్చాను. ఇందులో ఫస్ట్ యూనిట్. రెండోది ఎలక్ట్రోస్టాటిక్స్ అంటాం. ఎలక్ట్రోస్టాటిక్స్ అంటే పెద్దగా ఏమీ కాదు, just capacitors, capacitors, types of capacitors, కెపాసిటర్లకు సంబంధించిన అంశాలు ఖచ్చితంగా వన్ ఆర్ టూ బిట్స్ అయితే ఇందులో పడతాయి. లాస్ట్ టైం పడ్డాయి, నేను కాదనట్లే. కెపాసిటర్స్ యొక్క connections, series connection, parallel connection మీద ఎలక్ట్రోస్టాటిక్స్ మీద బిట్ ఉంటుంది. The next earthing. ఈ యొక్క లెసన్ లో చివర ఎర్తింగ్ ఉంటుంది. Plate earthing, pipe earthing, I E rules అంటాం. ఐఈ రూల్స్ అంటే Indian electrical rules nineteen fifty six లో ఏ ఏ నియమ నిబంధనలు ఉన్నాయో వాటన్నింటి గురించి, దానికి సంబంధించిన స్పెసిఫికేషన్స్, నెక్స్ట్ దాని యొక్క అప్లికేషన్స్, దాని నీడ్స్, దాన్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, పొటెన్షియల్ డ్రాప్ అవుట్ మెథడ్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఇందులో. అంటే ఏంటన్నట్టు వన్ టూ త్రీ ఎక్కడైతే మీరు కండక్టర్స్ చదువుతారో ఆ కండక్టర్స్ దగ్గరనే స్విచ్చెస్, స్విచ్చెస్ మేడ తయారు చేయడానికి ఏం వాడతారు, సీలింగ్ రోస్ తయారీ కోసం ఏం వాడతారు, దేంట్లో ఉపయోగిస్తారు, ఫ్యూజ్, ఫ్యూజ్ కు సంబంధించిన మెటీరియల్ ఏంటి, మనకు బ్రేకర్స్ కు సంబంధించిన మెటీరియల్స్ ఏంటి, వైరింగ్ టూల్స్ అంటే ఏంటి, wiring joints, T joint, twist joint, married joint అని పిలుస్తాం. ఈ విధంగా soldering, tapping and termination, wires of cables and joints అంత ఎక్స్ప్లెనేషన్ అంతా ఓన్లీ ఫస్ట్ యూనిట్ లోనే ఉంటుంది. గమనించారా? ఇప్పుడు మీరు ఒక్క యూనిట్ అనేది మీకు ఎన్ని యూనిట్ చేశాడు ఇక్కడ? నాలుగు యూనిట్స్ చేశాడు. దేంట్లో? ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీకి సంబంధించి. Then next magnetism చూద్దాం. మ్యాగ్నెటిజాన్ని మన అయస్కాంతత్వము అని చదువుతాం అంతే తెలంగాణలో మ్యాగ్నెటిజం అని. దీనికి సుమారుగా చాలా ఎక్స్ట్రాడినరీగా దీనికి కూడా మంచి ప్రియారిటీ ఉంటుంది లెసన్కి. దీనిలో ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, ప్రీవియస్ బిట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. దీనిలో ఒకసారి చూస్తే ఎలక్ట్రోమాగ్నెటిజం, దీనిలో మనం ఏం చూస్తాము? లాస్ పరంగా చూస్తాం, Fleming left hand rule, field యొక్క ప్యాటర్న్, Of long straight conductors solenoid సంబంధించి ఎక్స్ప్లెనేషన్ చూస్తాం. Electromagnetic induction, Lenz law, Fleming right hand rules, దాంతో పాటుగా dynamically and statistically induced E M F values ని మనం ఇందులో చూస్తాం. మ్యూచువల్ ఇండక్టెన్స్, సెల్ఫ్ ఇండక్టెన్స్ యొక్క అప్లికేషన్స్ ఈ యొక్క మ్యాగ్నెటిజంలో ఉంటాయి. అయితే ఇప్పుడు తెలంగాణలో ఒకటే యూనిట్, కానీ ఏపీకి వచ్చే వరకు ఏమైంది, రెండు యూనిట్లుగా మారిపోయింది, రెండు యూనిట్గా మారిపోయింది. లాస్ట్ టైం దీని మీద కూడా మంచి మంచి ప్రశ్నలు ఎప్పుడైనా గమనించండి. టైప్స్ ఆఫ్ మ్యాగ్నెట్స్ లో ఏది డయా, ఏది పారా, ఏది ఫెర్రో మ్యాగ్నెట్ మీద కూడా బిట్ అడుగుతూ ఉంటాడు, కొంచెం జాగ్రత్త. Then next cells and batteries. ఇటువంటి బ్యాటరీస్ మొత్తం లెసన్ అంతా కూడా ఇందులో ఉంటుంది. మాక్సిమం మీరు చదవాల్సింది ఎక్కువ ఏంటండి, లెడ్ యాసిడ్ బ్యాటరీస్ మీద గమనించండి. లాస్ట్ టైం ఏం అడిగాడంటే డ్రై సెల్ మీద ఒక క్వశ్చన్ అడిగాడు, డ్రై సెల్ మీద క్వశ్చన్ అడిగాడు. డ్రై సెల్ యొక్క ఇంటర్నల్ రెసిస్టెన్స్ వాల్యూ ఎంత అని అడిగారు. Next watt hour ampere hours సామర్థ్యం మీద కూడా ఏపీలో క్వశ్చన్ కూడా పడడం జరిగింది, ఇది ఒకసారి. నెక్స్ట్ ఇందులో ఇంకో క్వశ్చన్ ఒకటి పడింది, దానికి సంబంధించి ఏంటంటే అంటే ఫారడే ఫారడే ఎలక్ట్రికల్ రూల్స్ లో ఫస్ట్ లాని దృష్టిలో పెట్టుకొని M is equal Z into I into T అని ఇచ్చాడు. అంటే ఏమన్నాడు అంటే I is equal one ampere of current అయినప్పుడు T equals to one second of time కనుక అయితే అప్పుడు ఎం విలువ దేనికి సమానం అండి అంటే జెడ్. ఈ జెడ్ ని మనం ఏమంటాం మిత్రమా అంటే ఈసీ అంటాం. ఈసీ అంటే ఏంటి, ఎలక్ట్రోకెమికల్ ఈక్వివాలెంట్ నెంబర్ అంటాం. That's enough. ఇది ఓవరాల్ గా ఒక మూడు యూనిట్లే మనం డిస్కస్ చేస్తే మీకు ఏడు చాప్టర్లు అయిపోయినాయి చూసారా మీ సిలబస్ ప్రకారం. ఓకే, ఎంతో విశ్లేషణాత్మకంగా టెక్స్ట్ బుక్ రాయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బేసిక్ ఎలక్ట్రానిక్స్ అనేది ఇక్కడ మీ ఇక్కడ బేసిక్ ఎలక్ట్రానిక్స్ కదా, ఇక్కడ బేసిక్ ఎలక్ట్రానిక్స్ అనేది తెలంగాణలో అంటే మీకు ఏమంటారు ఇక్కడ semi conductors devices and applications అడుగు ఇంత పొడుగు ఇచ్చాడు. అందులో ఆటమిక్ స్ట్రక్చర్ మీదనే మనకు క్వశ్చన్స్ ఎక్కువ పడు ఒక క్వశ్చన్ పడింది లాస్ట్ టైం సిలికాన్ మీద, సిలికాన్ యొక్క వ్యాలెన్సీ మీద. P type, N type semiconductors, P N junction, biasing system సంబంధించి half wave and full wave, ఇవన్నీ కూడా మీకు ఎందులో కవర్ అవుతాయి, బేసిక్ ఎలక్ట్రానిక్స్ లెసన్ లో కవర్ అవుతాయి. గమనిస్తారా? ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఎక్కడ రావాలి, ఇది కూడా U P S, uninterruptible power supply, ఇది కూడా మనకి యూపీఎస్ సిస్టంలో మనం నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది పూర్తిగా మనం గుర్తు, ఆఫ్లైన్ యూపీఎస్ ఉంటుంది, ఆన్లైన్ యూపీఎఫ్ యూపీఎస్ ఉంటుంది. ఈ రెండింటి యొక్క అప్లికేషన్స్ కూడా ఇందులో అడగడం జరుగుతూ ఉంటుంది. Then next చూడండి ఇక్కడ నెక్స్ట్ పాయింట్ ఎన్నోది ఇక్కడ ఎన్నోది అంటే ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్స్ కదా, indicating instruments, integrating instruments, special instrument. దీంతో పాటు గమనించండి, ఇక్కడ ఉంది కదా విద్యుత్ కొలతలు అని అంటాం, మెజర్మెంట్స్. మెజర్ మెజర్ అంటే ఏంటిది, కొలుసుట, అవునా కదా. దానికి ఇంతగానం ఎందుకు రాయాలి సిలబస్ ప్రకారం అంటే అన్నిటినీ కలిపి ఒక దగ్గర రాస్తే అయిపోగాని విభజించి రాస్తే, విభజించు పాలించు లెక్క అంటే ఇందులో ఒక ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్ నుంచే మీకు ఇవి మూడు ఉన్నాయి, Indicating instruments, integrating instruments and special instruments. Integrating instruments లో లాస్ట్ టైం ఎనర్జీ మీటర్ మీద మీకు లెక్కలు అడిగాడు. దాంతో పాటుగా ఇక్కడ స్పెషల్ ఇన్స్ట్రుమెంట్ లో P T C T, C T transformer, P T transformer, ఇవి వీటి మీద కూడా బిట్లు అడిగాడు. నెక్స్ట్ దాంతో పాటుగా మెగ్గర్, మెగ్గర్ మీద కూడా బిట్ అడిగాడు. ఈ విధంగా ఒక్కటే వన్ టూ త్రీ అనేది కేవలం విద్యుత్ కొలతలే. మళ్ళీ ఇల్యూమినేషన్ కాక, మీరు చూస్తున్నటువంటి ఇల్యూమినేషన్ కాక కేవలం ఏంటంటే ఒక విద్యుత్ కొలతల నుంచే, ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్ నుంచే one two three indicating instruments, integrating instruments and special instruments అని క్వశ్చన్ అడిగాడు. అంటే స్పెషల్ ఇన్స్ట్రుమెంట్స్ అని భాగాలుగా చేయడం జరిగింది. అంటే ఇన్ని రకాలుగా విభజించాడు కాబట్టి మీకు తెలంగాణలో పది కనిపిస్తున్నాయి, కానీ మీ సిలబస్లో నేను చెప్పిన విధానాన్ని బట్టి మీకు ఇరవై నాలుగు కనిపిస్తున్నాయి. Then next next D C. తెలంగాణలో డిసి మిషన్స్ ఉంటుంది. మిషన్స్ అంటే అటు జనరేటర్ చదవాలి, ఇటు మోటార్ చదవాలి తెలంగాణలో. అంటే D C generator, D C motors, D C generator, D C motors. గట్టి కొడితే అడిగేది ఏముంటది ఇక్కడ? ఒక ఈఎంఎఫ్ ఈక్వేషన్ మీద క్వశ్చన్ అడుగుతాడు. అయితే నా ల్యాప్, అయితే నా వేవ్, అయిపోయింది క్వశ్చన్ అక్కడ. రెండవది గట్టి కొడితే ఇంకెక్కడ అడుగుతాడు? ఆర్మేచర్ మీద టైప్ ఆఫ్ క్వశ్చన్ అడుగుతాడు. ఏ రకమైనటువంటి డాంపర్ వైండింగ్ సంబంధించి క్వశ్చన్ అడుగుతాడు. రెండో విషయం ఏంటి, ఇంకా గట్టి కొడితే ఇందులో ఏమడుగుతాడు? టైప్స్ లో సిరీస్ ఉంది కదా, సిరీస్ షంట్ కాంపౌండ్ బట్టి గ్రాఫ్లు ఇచ్చాడు లాస్ట్ టైం, దాన్ని బట్టి క్వశ్చన్ అడుగుతాడు. అయిపోయా. దీనిలో డీసీ మోటార్కి సంబంధించి చూస్తే బ్యాక్ ఈఎంఎఫ్ యొక్క క్యాలిక్యులేషన్స్, ఈబీ వాల్యూని మనం ఫైండ్ అవుట్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఆ సిరీస్ కి, షంట్ కి, కాంపౌండ్ పరంగా. దాంతో పాటుగా ఇక్కడ స్పీడ్ కంట్రోల్ టెక్నిక్స్ అడుగుతాడు, స్పీడ్ కంట్రోల్ టెక్నిక్స్. నెక్స్ట్ వీటిని ఆపరేట్ చేసేటువంటి స్టార్టర్లు అంటాం, two point, three point, four point. Series motor start చేయాలంటే టూ పాయింట్, మనకి షంట్ మోటార్ ప్రారంభించాలంటే త్రీ పాయింట్, కాంపౌండ్ కోసం అయితేనేమో ఫోర్ పాయింట్, మరియు దాని కూడా షంట్ అవసరాల కోసం కూడా వాడతాం. Three point, two point and four point starters అని అంటాం. సరే, దీని గురించి అడుగుతారు. ఈ రెండు చాప్టర్లు అయితే తెలంగాణలో ఎన్ని? ఒకటే చాప్టర్, దాన్నే డీసీ మిషన్ అంటాం. Then next ఇక ఏసీ మిషన్స్. ఏసీ మిషన్స్ అనేటువంటి టాపిక్ లో ఏమేం చదువుతాం తెలుసా? ఇక్కడ మనం తెలంగాణలో ఈ బుక్ లో ఉన్న హైలైట్స్ ఏంటి అంటే మనము త్రీ ఫేజ్ చదువుతాం. సో ఫస్ట్ ఆల్టర్నేటర్ చదువుతాం, then synchronous motors, synchronous machines చదువుతాం, then next three phase motors చదువుతాం, సింగిల్ ఫేజ్ మోటార్లు చదువుతాం. ఇది ఇందులో ఇందులో ఏమిచ్చాడు? ఆల్టర్నేటర్లు ఇచ్చాడు, త్రీ ఫేజ్ ఇండక్షన్ మోటార్స్ ఇచ్చాడు, సింగిల్ ఫేజ్ ఇండక్షన్ మోటార్స్ ఇచ్చాడు. ఇందులో ఒక్క టాపిక్ ని మళ్ళీ మీకు ఎన్ని టాపిక్లు చేశాడు? మూడు టాపిక్లు చేశాడు. అందుకే ఇందులో పది కనిపిస్తున్నాయి, మీ దాంట్లో ఇరవై నాలుగు కనిపిస్తున్నాయి.
దీనిలో లాస్ట్ టైం అడిగినటువంటి క్వశ్చన్ స్ప్లింట్ ఫేజ్ మోటార్ మీద క్వశ్చన్ అడిగారు. స్ప్లింట్ ఫేజ్ మోటార్ మీద అడిగాడు, లో స్టార్టింగ్ టార్క్ దాని మీద క్వశ్చన్ని అడగడం జరిగింది. దాన్ని బట్టి రెండో విషయం ఏంటంటే ఇక్కడ capacitor start and run motor మీద కూడా క్వశ్చన్ అడుగుతాడు. త్రీ ఫేజ్ విషయానికి వస్తే మనకు స్లిప్ మీద క్వశ్చన్ అడుగుతాడు. స్లిప్ అండ్ స్పీడ్ క్యాలిక్యులేషన్స్ మీద క్వశ్చన్. మరీ ఎక్కువగా అడగడానికి ఆస్కారం ఏమీ లేదు ఇక్కడ. దీనికి సంబంధించి ఏంటంటే ప్రతిదీ మాత్రం డీటెయిల్గా చదవాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదవాలి, చాలా చాలా జాగ్రత్తగా చదవాలి. చాలా జాగ్రత్తగా చదివితేనే ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్లో పది సంవత్సరాల నుంచి వెయిట్ చేసే వాళ్ళు ఇప్పుడంతా రెడీగా ఉంటారు కాబట్టి మనం ఆ కాంపిటీషన్ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది, ఒక ఉద్యోగం సాధించుకుని. Then next అర్థమైందా? ఉద్యోగం నేను కొడతా నేను కొడతా అని అనగానే సరిపోదు. ఉద్యోగం కొట్టాలంటే ఇంటర్నల్గా నీ లోపట అంతరాత్మలో ఒక బలీయమైనటువంటి కాంక్రీట్ దిమ్మలాగా వేయాల, అప్పుడు దానికి స్ట్రెంగ్త్ వస్తుంది. కొద్ది రోజులు పుస్తకం బట్టి కొద్ది రోజులు పుస్తకం వదిలేస్తే అటు తెలంగాణ వాళ్ళకైనా సరే ఏపీ వాళ్ళకైనా సరే వేస్ట్. నేను చాలా రోజుల నుంచి ఏపీలో నోటిఫికేషన్ పడుతుంది పడుతుంది అని చెప్తున్నాను, ఆటోమేటిక్గా పడేటువంటి సందర్భం కూడా రెడీగా వచ్చింది. ఇప్పుడు తెలంగాణ వాళ్ళకు కూడా పడుతుందయ్యా చదవండి అని చెప్తాను. కానీ కొద్ది రోజులు ఏం చేస్తారంటే ఇప్పుడు షార్ట్ లాంగ్ మీడియం ట్రాన్స్మిషన్ లాగా మన వాళ్ళంతా మీడియం ట్రాన్స్మిషన్ లైన్ అంటే ఎలా ఉంటుంది, అయితే నా పడుతుంది లేకపోతే వదిలేస్తారు. వదిలేయడం ఎంతసేపు అయ్యా, ఐదు నిమిషాలు పట్టదు. పట్టాలంటేనే గట్స్ ఉండాలి. కాంపిటీషన్లోకి వచ్చినామంటే పట్టాలి. చూడండి ఒకసారి పిల్లల కోసం మనకు ఎన్నో డౌట్స్ అడుగుతూ ఉంటే ఆ డౌట్స్లో ఈ బుక్లో అలా పది చాప్టర్లు ఉన్నాయి సార్, మీ మా దాంట్లో ఇరవై నాలుగు ఉన్నాయంటే ఇది అది కారణం. కారణం ఎట్లా ఎక్కడి నుంచి పుట్టినాయి అంటే ఇవి ఇలా నుంచి పుట్టినాయి కదా అట్లా. ఇంకా నెక్స్ట్ ట్రాన్స్ఫార్మర్, సేమ్ ట్రాన్స్ఫార్మర్. ఇంకా మీకు కొంచెం ఇంకా ఇండికేషన్స్ తక్కువ ఇచ్చాడు. ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్లో ఈఎంఎఫ్ క్యాలిక్యులేషన్స్. ట్రాన్స్ఫార్మర్లో లాస్ట్ టైం ఏమడిగాడంటే N is directly proportional to V అండి. నెంబర్ ఆఫ్ టర్న్స్ బట్టి వోల్టేజ్ని మనం ఫైండ్ అవుట్ చేయడం, వలయాల సంఖ్యను బట్టి చాలా ఎక్సలెంట్గా క్వశ్చన్ అడిగాడు. సిటీ మీద ఖచ్చితంగా సిటీ ట్రాన్స్ఫార్మర్లో కూడా మనకి ఇందులో బిట్ అడిగాడు. నెక్స్ట్ బుక్ హోల్స్ రిలే మీద కూడా లాస్ట్ టైం బిట్స్ అడిగాడు. ఇది ట్రాన్స్ఫార్మర్కి సంబంధించి. ట్రాన్స్ఫార్మర్ యొక్క ఈఎంఎఫ్ మీద కూడా మనం ప్రాబ్లమ్స్ మంచిగా చేసుకుంటేనే దాని మీద పూర్తిగా వస్తుంది. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ అడిగాడు, దానికి సంబంధించి బ్రీతర్ బ్రీతర్ మీద కూడా అడిగాడు. ప్రొటెక్టివ్ డివైస్ అంటేనే బుక్ హోల్స్ రిలే, ఇటువంటి అన్ని కూడా ప్రొటెక్టివ్ డివైజెస్ గా పిలుస్తారు. ఆటో ట్రాన్స్ఫార్మర్ మీద కూడా తెలంగాణ ఏపీలో ఖచ్చితంగా బిట్టుపడుతూనే ఉంది. ఇది ట్రాన్స్ఫార్మర్. నెక్స్ట్ ఏంటిది, ఇల్యూమినేషన్. చూడండి ఇక్కడ విద్యుత్ కొలతలలో ఇల్యూమినేషన్ ఉంది ఇక్కడ తెలంగాణలో నైన్త్ చాప్టర్లో. అంటే ఇక్కడ ఇక్కడ నైన్త్ చాప్టర్లో మూడు ఇన్స్ట్రుమెంట్స్ మీద వచ్చింది, ఒకటేమో ఇల్యూమినేషన్. అంటే మొత్తం ఒక ఒక నైన్త్ చాప్టర్ని తెలంగాణలో ఒక నైన్త్ చాప్టర్ని ఏపీలో ఫోర్ చాప్టర్స్గా డివైడ్ చేయడం జరిగింది, నాలుగు చాప్టర్లుగా విభజించారు.
అది ఎలిమినేషన్కు సంబంధించి ప్రతిసారి అయితే రంగుల మీద బిట్ అడుగుతాడు. హే రంగులే అన్నట్టుగా రంగులు, ఫ్లోరోసెంట్ ల్యాంప్స్ ఎలా పనిచేస్తాయి, సోడియం వేపర్ ల్యాంప్స్ ఎలా పనిచేస్తాయి, కిచెన్లో ఏ ఏ వాట్ వాడాలి, ఎన్ని లూమెన్స్ వాడాలి, ఓకే రీడింగ్ రూమ్లో ఎంత వాడాలి, ఇవి చాలా ఇంపార్టెంట్. ల్యూమెన్ పర్ what యొక్క వాల్యూస్ని ఫైండ్ అవుట్ చేసుకుంటూ అడగచ్చు. డెకరేటింగ్ పర్పస్లో వాడేటువంటి అంశాలు. ఇది ట్వంటీ ఫోర్ టాపిక్స్ సంబంధించి. ఇక పవర్ జనరేషన్ అండ్ ట్రాన్స్మిషన్, ఇందులో ఒకటే చాప్టర్. దీంట్లో power generation, generation of power లేదా ట్రాన్స్మిషన్ అండ్ పవర్ డిస్ట్రిబ్యూషన్, ఇవి రెండు కూడా మనకి తెలంగాణలో ఇందులో రెండు యూనిట్స్ వచ్చినాయి, ఇందులో నాలుగు వచ్చినాయి, ఇందులో ఒకటి వచ్చింది, ఇందులో మూడు వచ్చాయి, ఇందులో రెండు వచ్చాయి, ఇందులో ఒకటి వచ్చింది. ఏసీ ఫండమెంటల్స్ అండ్ సర్క్యూట్స్ అనేవి ఏసీ సర్క్యూట్స్ రూపంలో ఒకటి వచ్చింది. నెక్స్ట్ బ్యాటరీస్ అనేవి ఒకటి, అయస్కాంతం రెండు, ఇవి ఫండమెంటల్స్ అనేవి నాలుగు. అంటే చూడండి ఒకసారి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పదిహేడు ఇరవై ఒకటి ఇరవై ఒక్కటి చాప్టర్లు. మళ్ళీ దానికి కూడా సపరేట్ చేసి కొన్ని డివైడ్ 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 చేసి ఎందులో తీసుకొచ్చి అందులో పడేస్తాడు. సిటీ అంటే నువ్వు ట్రాన్స్ఫార్మర్లో చదవాలి, తీసుకెళ్ళి నీకు ఏం చేశాడు, ఇన్స్ట్రుమెంట్లో కూడా వేయడం జరిగింది. అది మెజరింగే కదా, కరెంటుని కొలిసేది, వోల్టేజ్ని కొలిసేది, కాబట్టి ఆ విధంగా కూడా సపరేట్ చేసి అందించడం జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి ఒకసారి planning and estimation and I E rules. మీకు గమనించండి, దీనిలో cleared wiring system, conduit wiring system, casing and capping wiring system, next దీంతో పాటుగా switching, master of switch circuits, fluorescent tubes, light యొక్క సర్క్యూట్స్, ఈ సర్క్యూట్స్ యొక్క చాప్టర్ మీకు నేను ఇవ్వాల. ఎలా ఇస్తాను? మీరు ఇప్పుడు యాప్ నుంచి కనుక బుక్ బై చేస్తే ఆ యాప్లో డౌన్లోడ్ ఆప్షన్తో కూడిన ఒక పీడిఎఫ్ మీకు ఇస్తాను. మీరు ఎవరైనా సరే చదువుకోవచ్చు, తీసుకొని డౌన్లోడ్ చేసుకొని తీసి చదువుకోవచ్చు. అంటే పుస్తకం కొన్న వాళ్ళకే వస్తుంది, అందరికీ రాదు. పుస్తకం ఎక్కడ కొనాలి? యాప్లో కొన్న వాళ్ళకి వస్తుంది. Then next I E rules for electrical wiring. Electrical వైరింగ్లో మేము ఇక్కడ ఇన్స్టలేషన్ విషయానికి వచ్చే వరకు హౌస్ వైరింగ్ మేము చేయడం జరిగింది, పట్టిక రూపంలో అందించాము. నెక్స్ట్ ఫైర్ యాక్సిడెంట్, ఫైర్కి సంబంధించి ఏమేమి మనం వాడడానికి అవకాశం ఉందనేది, ఎలక్ట్రికల్ ఫెయిల్యూర్ సందర్భంలో ఏ విధంగా ఉపయోగించాలనేది ఆల్రెడీ బుక్లో ఉన్నాయి. అయినప్పటికీ వీటిని సపరేట్ చేసి ఇస్తున్నా, మళ్ళీ మీకు సపరేట్ చేసి ఇస్తున్నా. The next planning and estimation, planning estimation and cost of wiring. ఇది డైరెక్ట్గా ఇది మొత్తం ఇది ఎస్టిమేషన్కి సంబంధించి సబ్ ఇంజనీర్ వాళ్ళకు ఉండేది, ఇది తీసుకొచ్చి మీకు ఇచ్చారు. ఇది కూడా సబ్ ఇంజనీర్ వాళ్ళకు ఉండే రెండు చాప్టర్, డిప్లొమా చేసిన వాళ్ళకి సబ్ ఇంజనీర్ లెవెల్లో ఉండే చాప్టర్స్. అయితే వన్ టూ త్రీ అనేది ఈ మూడు చాప్టర్స్ ని ఎవరైతే ఈ బుక్ బై చేస్తారో, బుక్ ఎవరైతే కొంటారో ఆ బుక్ కొన్న వాళ్ళకి, ఎక్కడ కొన్న వాళ్ళకి, యాప్లో పర్చేస్ చేసిన వారికి. సార్ సార్ నేను ఎక్కడో పర్చేజ్ చేశాను, మా ఇంట్లో సూరన్న కాలనీలో ఉన్నటువంటి కిరాణం కొట్లో పర్చేజ్ చేశానంటే రాదు.
గమనించండి, మీకు బుక్ కావాలంటే డైరెక్ట్గా యాప్ నుంచి బై చేయండి. యాప్ నుంచి బై చేసి మీరు తీసుకోండి. అప్పుడు మీకు ఈ మూడు పీడిఎఫ్లు, తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు మీడియం పీడిఎఫ్, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి English medium P D F. Sir sir మరి అలా అయితే మనకి ఏపీ వాళ్ళకి సపరేట్ బుక్ రిలీజ్ చేయొచ్చు కదా అంటే, మేము రిలీజ్ చేయొచ్చు, కానీ సమయం తక్కువ ఉంటుంది, ప్రిపరేషన్ కావాలి. ఈ రకంగా మీరు చూసినట్లయితే ఇందులో పది చాప్టర్లు తెలంగాణ పిల్లల కోసం రెడీ చేశాం, దాంతోపాటుగా ఏపీ పిల్లల కోసం కూడా రెడీ చేశాం. ఆ విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. మీకు లేని చాప్టర్లు ఏంటి? ఎలక్ట్రికల్ వైరింగ్లో కొన్ని టాపిక్స్, ఐఈ రూల్స్లో కొన్ని, ఇవి planning and estimation and costing, ఇది సబ్ ఇంజనీర్ చేయాల్సిన పని, అది మనకు తీసుకొచ్చి పెట్టాడు. ఈ మూడు పీడిఎఫ్లు మీకోసం యాప్లో డౌన్లోడ్ చేసుకొని చదువుకునే వీలుంటుంది. ఓకే, అర్థమైందా? ఇప్పుడు మీరేం చేయాలి? ఈ పుస్తకాన్ని ఫస్ట్ తీసుకొని దాన్ని పూర్తిగా చదివి దాంతో పాటుగా ఈ పీడిఎఫ్లు నేను అందించేటువంటి పీడిఎఫ్లు మీరు యాప్లో నుంచి నేరుగా డౌన్లోడ్ చేసుకొని దాన్ని ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు. అది ఎవరికి వస్తుంది? ఎవరైతే బుక్ని యాప్ నుంచి బై చేశారో ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్, తెలుగు వాళ్ళకి తెలుగు వస్తుంది. ఆన్లైన్ క్లాసెస్ విషయం ఒకసారి చూస్తే ఆన్లైన్ క్లాసెస్ అనేవి మీకోసం రెడీ చేయడం జరిగింది. కొంతమందికి అర్థం కావట్లేదు, నేను ఇక్కడ అర్థం చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీకు పీడిఎఫ్ పెడతాను కదా, ఇందులో వస్తుంది. ఇది ఫుల్ కోర్స్ అండి, వన్ టూ త్రీ అంటే డైలీ క్లాస్లో జరిగేటువంటి అంత టాపిక్ అంతా కూడా ఇక్కడ లైవ్ వస్తుంది ప్రతిరోజు. ఆ లైవ్ సెషన్ని మీరు అక్కడ చూసుకుంటూ నోట్స్ రాసుకుంటూ మీ క్లియర్గా వింటూ రోజు కండక్ట్ చేసేటువంటి టెస్ట్ రాసిన తర్వాత ఒక వన్ అవర్ బ్రేక్ ఇచ్చి దాన్ని ఎక్స్ప్లెనేషన్ చేస్తా. కాబట్టి అలా చేయడం ద్వారా మీకు ఒక రకంగా ఫుల్ సిలబస్ వస్తుంది. రెండో విషయం ఏంటండి అంటే మీరేం చేయాలా? నోట్స్ రాసుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏం చేయాలా? నేను ఈవినింగ్ ఎక్స్ప్లెనేషన్ చేసేటువంటి ఆ యొక్క బిట్స్ని బిట్టు దాని ఎక్స్ప్లెనేషన్, బిట్టు దాని ఎక్స్ప్లెనేషన్ రాసుకోవాలి. ఇలా చేయాలి. ఇలా ఇది బిట్స్ ఎక్స్ప్లెనేషన్ ఏమో జేఎల్ఎం టెస్ట్ సిరీస్ వాళ్ళకు కూడా వస్తుంది. టెస్ట్ సిరీస్ ఎవరైతే బై చేస్తారో వాళ్ళందరికీ కూడా బిట్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. సుమారుగా ట్వంటీ ఫోర్ టాపిక్స్ నుంచి టెన్ థౌజండ్ అబోవ్ బిట్స్ని ప్రాక్టీస్ చేయించే ఉద్దేశం ఉంది. కాబట్టి ఆల్రెడీ అందులో బిట్లు ఉన్నాయి, సిలబస్ వైజ్ మీరు చేసుకోండి. The next only recording videos కావాలి సార్, నాకు లైవ్ క్లాస్ వద్దనుకుంటే మీరు బై చేయాల్సింది ఎంతండి? ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. వన్ ట్రిపుల్ నైన్ కోర్స్ మీరు బై చేస్తే రికార్డింగ్ వీడియోస్ వస్తాయి, టెస్ట్ సిరీస్లు ఉంటాయి దాంట్లో, దాంతో పాటుగా జిఎస్కు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ అంశాలు ఒకవేళ రేపు మారితే కనుక పెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఓవరాల్గా ఏపీ కోసం నిర్దేశించినటువంటి పూర్తి ప్యాటర్న్.
ఇందులో మొత్తం మూడు కేటగిరీస్ ఉన్నాయి. నాకు వీల్ లైవ్ వీలవుతలేదు అంటే జేఎల్ఎం కోర్స్ తీసుకోవచ్చు. లేదు లేదు సార్, నాకు పూర్తిగా బాగా చదివున్నాను, నేను ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే టెస్ట్ సిరీస్ తీసుకొని ప్రాక్టీస్ చేసుకో. ఎన్ని ఎగ్జామ్ వరకు ప్రాక్టీస్ చేసినా కూడా ఉడవు, అన్ని టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. లేదు సార్, నాకు లైవ్ రికార్డింగ్ క్లాసెస్ అండ్ పూర్తిగా టెస్ట్ సిరీస్లు కావాలంటే ఫుల్ కోర్స్ తీసుకో. ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్ కోసం అయితే seven ninety nine, తెలుగు మీడియం టెక్స్ట్ book కోసం అయితే seven forty nine rupees pay చేసి యాప్లో బై చేసి తీసుకోండి. విత్ ఇన్ త్రీ డేస్లో అది మీ ముందుకు వచ్చి చేరుతుంది. Wish you all the best and good luck.